అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక విజయరామరాజుపేటలో గల శ్రీకృష్ణ మందిరంలో యాదవ సంక్షేమ సంఘం మరియు విజయకృష్ణ యువజన సంఘం ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు శ్రీ దేశరాజు శేషగిరిరావు శేషుస్వామి గారి పర్యవేక్షణలో శ్రీ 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 గోదాదేవి సమేత శ్రీకృష్ణ స్వామివారి దివ్య కళ్యాణం అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవంలో శ్రీ నాగులాపల్లి శ్రీనివాసరావు, శ్రీమతి శ్రీలత దంపతులు, పిల్లి గోవిందరెడ్డి, అరుణారెడ్డి దంపతులు కూర్చొని కళ్యాణం చేశారు. కళ్యాణం అనంతరం ప్రసాదం వితరణ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం సాయంత్రం శ్రీ స్వామివారి ఊరేగింపుతో మహిళలచే సారి ఊరేగింపు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి కళ్యాణం వీక్షించి శ్రీకృష్ణ భగవానుడి యొక్క కృపకు పాత్రులయ్యారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరంలాగే ఈ ఏడాది కూడా ఆనవాయితీగా భోగి పండుగ నాడు శ్రీ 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 గోదాదేవి సమేత శ్రీకృష్ణ స్వామివారి దివ్య కళ్యాణం కడురమ్యంగా నిర్వహించడం జరిగిందన్నారు. శ్రీకృష్ణాష్టమి గోదాదేవి కళ్యాణం మా పూర్వీకుల నుండి నిర్వహిస్తూ వస్తున్నామన్నారు. ఈ కార్యక్రమానికి పుర ప్రజలందరూ విచ్చేసి శ్రీ స్వామివారి కళ్యాణం కనులారా తిలకించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారని, అలాగే ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. అదేవిధంగా గ్రామ కమిటీ పెద్దలు శ్రీరామరావు యువజన సంఘం, విజయగౌరి యువజన సంఘం, శెట్టి బలిజ యాత సంక్షేమ సంఘం, కాపు యువజన సంఘం వారి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. అదేవిధంగా ఈ రోజు ఈ కళ్యాణంలో కూర్చున్న దంపతులకు శ్రీకృష్ణ దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనసారా ఆకాంక్షించారు.
జయ శ్రీకృష్ణ జన్మాష్టమి, జయ శ్రీకృష్ణ జన్మాష్టమి, జయ శ్రీకృష్ణ జన్మాష్టమి. ఆనందకర్పూర నీరాజనం దర్శనం నీరాజనం శుద్ధాసనం సమర్పయామి.
ఈ పక్క ఈ పక్క.
విజయరామరాజుపేటలో వెలిసి ఉన్న శ్రీకృష్ణ మందిరంలో భోగి రోజు సందర్భంగా శ్రీకృష్ణ గోదాదేవి కళ్యాణ మహోత్సవం పడు రమ్యంగా జరపబడును. ఈ కార్యక్రమంకి వచ్చిన మహిళా మనులకి, సభ్యులకి అందరికీ కూడా మా యొక్క నమస్కారాలు. మీ కృష్ణ మందిరం కట్టి ఇప్పటికీ పదమూడు సంవత్సరాలు అయ్యింది. ఈ పదమూడు సంవత్సరాల నుంచి కూడా విజయరామరాజుపేటలో ఉన్న మహిళలు అందరూ కూడా గ్రామ పెద్దలు, నా శ్రీరామ శ్రీరామ కాపు యువజన సంఘం వాళ్ళు, శ్రీ విజయ గౌరి యువజన సంఘం వాళ్ళు మరియు యాత సంక్షేమ సంఘం వాళ్ళు, వీళ్ళందరూ మరి అన్ని కులస్తులు కూడా ఏకమై ఈ యొక్క కార్యక్రమం గోదాదేవి కళ్యాణం చాలా కఠోరంగా జరపబడును. ఈ కార్యక్రమం కూడా ఎంతో విశేషమైన ఉత్సవాలు చేస్తున్నాం. ఈ కార్యక్రమంలోని ఈరోజు కళ్యాణం చేయించుకున్న వాళ్ళు నాగులాపల్లి శ్రీనివాసరావు గారు దంపతులు మరియు పిల్లి గోవిందరారెడ్డి గారు దంపతులు ఈ రోజు కళ్యాణం చేయించుకుంటున్నారు. వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణం విజయరామరాజుపేటలో వెలిసి ఉన్న శ్రీకృష్ణ మందిరంలో శ్రీకృష్ణ భగవానునికి ప్రతి ఏటా భోగి రోజున గోదాదేవి కళ్యాణం చేయడం ఆనవాయితీగా వస్తుంది. ఇది ఈ కృష్ణాష్టమి గోదాదేవి కళ్యాణంలో నూట ముప్పై సంవత్సరాల నుండి మా పూర్వీకుల నుండి ఈ చేస్తున్నాం. ఈ కార్యక్రమాలు మా పాలు పంచుకున్న ప్రజలందరికీ, భక్తులందరికీ మా యొక్క అభివందనలు. ఈ ఇది మా పూర్వీకులు మాకు అందజేసిన కానుక. వారు వారి యొక్క బాటలోనే మేము కూడా పయనిస్తున్నాం. కృష్ణ భగవాన్ భక్తులు మేమంతా. ఈ యాదవ ఇది యాదవ సంక్షేమ సంఘం మరియు విజయకృష్ణ సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. దీనికి మా గ్రామ కమిటీ పెద్దలు మరియు కాపు యువజన సంఘం, తర్వాత యాదవ యువజన సంఘము, తర్వాత గౌరవ యువజన సంఘము, వీళ్ళంతా సహకారాలతో ఈ కార్యక్రమం చేస్తున్నాము. వారందరికీ మా ప్రత్యేక కృతజ్ఞతలు చెప్ తెలియజేసుకుంటున్నాము. ఈరోజు కళ్యాణంలో కూర్చున్న దంపతులకు మా అభివందనలు, మా ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. విజయ అనకాపల్లి విజయరామరాజుపేట యాదవ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శ్రీకృష్ణ మందిరంలో ప్రతి ఏటా భోగి రోజున గోదాదేవి కళ్యాణం కడు రమ్యంగా జరుగుతుంది. ఈ కళ్యాణానికి ఈ ఏడాది కళ్యాణ మహోత్సవంలో కూర్చున్న దంపతులకు అందరికీ మాకు మా వందనములు.
సర్వస్య జిందే సర్వమేవ తేనాప్నోతి సర్వం జగత్.
అలాగే వచ్చిన భక్తులు, పుర ప్రజలందరికీ ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని కోరుకుంటున్నాము.
భవతి శతమితి దీర్ఘమాయుర్భవతి వర్ధయంతి శతమేన సహస్రాణి భవతి శతమైశ్వర్యం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి దీర్ఘమాయుః.
అలాగే ఈ పర్వదినాన సాయంత్రం నాలుగు గంటలకి సారి ఊరేగింపు, స్వామివారి ఉత్సవ విగ్రహం పల్లకి ఊరేగింపు జరుగుతుంది.
ఆయుష్యాగ్నే హవిషో శృతం ప్రతీకో ధూపం పూర్తాని భుజాని సత్యంతి దేవపుత్రమభువం దదాతి.
ఆ కార్యక్రమం అందరూ విచ్చేసి జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుకుంటూ జై శ్రీకృష్ణ, జై గోవింద.
అస్మదు.